రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రందులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రందులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించ దేవుడవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించే దేవుడవే తండ్రి అయ్యప్ప.
పులి మీదెక్కి పుడమిని ఏలే పుణ్యమూర్తివి నీవేనయ్యా,
పుణ్యమూర్తివి నీవేనయ్యా,
కలియుగాన కష్టాలను తీర్చే కారణ జన్ముడు నీవేనయ్యా.
కారణ జన్ముడు నీవేనయ్యా.
మా పాప భారమెడ బాపె దేవుడవు నీవే అయ్యప్ప, మాకున్న ఆపదలు తీర్చు ఆప్తుడవు నీవే అయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రందులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
శబరి శిఖరమే నీ స్థావరము, కాంతులు చిందే నీ దివ్య రూపం.
కాంతులు చిందే నీ దివ్య రూపం,
నిన్నే చేరుట ఎంతో భాగ్యం, నిన్ను దర్శించని జన్మే వ్యర్థం.
నిన్ను దర్శించని జన్మే వ్యర్థం.
మా మకర జ్యోతి వై మమ్ములగాచే స్వామి అయ్యప్ప, శబరి శిఖరమందు కొలువైన దేవుడవు తండ్రి అయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రంగులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించే దేవుడవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించే దేవుడవే తండ్రి అయ్యప్ప.
చుట్టుముట్టు ఆ కొండల నడుమ పంబా తీరాన వెలసినవయ్యా,
పంబా తీరాన వెలసినవయ్యా,
చూడసక్కని ఆలయాన మా సుందర రూపుడు నీవేనయ్యా.
సుందర రూపుడు నీవేనయ్యా.
ఆ పంచగిరులందు నిలిచినవయ్యా స్వామి అయ్యప్ప, మా పంచ పాపాలు బాపినవయ్యా తండ్రి అయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రందులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
కొండ కోనల్లో కోటి కాంతులతో కొలువు దీరిన స్వామివి నీవే,
కొలువు తీరిన స్వామివి నీవే,
పచ్చ పచ్చని చెట్టు సేమల్ల నిలిచి ఉన్న మా తండ్రివి నీవే.
నిలిచి ఉన్న మా తండ్రివి నీవే.
ముద్దుగున్న పద్దెనిమిది మెట్లపై స్వామి అయ్యప్ప, ఈ ముజ్జగాలను ఏలగ వెలసిన తండ్రి అయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రంగులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించ దేవుడవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించే దేవుడవే తండ్రి అయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రందులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రంగులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
శరణన్న చాలు కరుణించ దేవుడవే తండ్రి అయ్యప్ప,
శరణన్న చాలు కరుణించే దేవుడవే తండ్రి అయ్యప్ప.
మా రందులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
మా రంగులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప. రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రంగులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించ దేవుడవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించే దేవుడవే తండ్రి అయ్యప్ప.
పులి మీదెక్కి పుడమిని ఏలే పుణ్యమూర్తివి నీవేనయ్యా.
పుణ్యమూర్తివి నీవేనయ్యా,
కలియుగాన కష్టాలను తీర్చే కారణ జన్ముడు నీవేనయ్యా.
కారణ జన్ముడు నీవేనయ్యా.
మా పాప భారమెడ బాపె దేవుడవు నీవే అయ్యప్ప. మాకున్న ఆపదలు తీర్చు ఆప్తుడవు నీవే అయ్యప్ప.
రతనాల మా
అయ్యప్ప స్వామికి అన్నదానం చేసే దాతలైన అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వాములు సహకరించే దాతలైన ఎవరు యొక్క శక్తి కొందికి అయ్యప్ప స్వాములకి ఎవరైతే సహాయం చేస్తారో ధనం కానీ ధాన్యం కానీ సేవ కానీ ఏది చేసినా చేసిన సేవల్ని ఎల్లవేళ అయ్యప్ప స్వామి వెయ్యి కళ్ళతో వాళ్ళు కనిపెడుతుంటాడని కూడా సభాముఖం తెలియపరుచుకుంటూ, ఎవరైతే ఈ దాతృత్వానికి ప్రతిరోజు సహకరిస్తున్నారో గుడిపాటి నవీన్ స్వామి గారికి, బండారు కుశలయ్య స్వామి గారికి, అట్నే నేతాజీ మార్కెట్ గారికి, దీని అన్నిటికీ కారకుడయ్యి అన్నిటికీ నేనే నేను ముందున్న మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి స్వామికి, వీరి ఇరువురు కూడా ఆయుర ఆరోగ్యాలతో అభిషేకాలతో దినదినం అభివృద్ధి చేయాలని అయ్యప్ప స్వామి అని కోరుకున్న స్వామి. అయ్యప్ప స్వామికి ఎవరైతే సేవలు చేస్తుంటారో ఎల్లవేళ అయ్యప్ప స్వామి వాళ్ళందరూ ఉంటారని కూడా సభాముఖం తెలియపరచుకుంటూ స్వామి. స్వామి ఏ శరణయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం. చిన్న విజ్ఞప్తి స్వామి, రేపు ఈ నెల పదహారో తారీఖు నాడు ఇదే స్థలంలో మన దేవాలయంలో అశోక్ నగర్లో ఇరవై మూడు ఇరవై మూడవ సంవత్సరం పరిపూ మండల పూజ మహోత్సవం జరుగుతుంది స్వామి. ఈ మండల పూజ మహోత్సవానికి రేపు బుధవారం నాడు అభిషేకాలు పాటలు పెట్టబడిన స్వామి.
మేడం వస్తున్నా మేడం.
అభిషేకాల పాటలకు అయ్యప్పలు కానీ సీరు స్వాములు కానీ ఎవరైనా అర్హులని కూడా తెలియపరుచుకున్నారు స్వామి. ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు దేవాలయంలో స్వామివారి సన్నిధిలోనే పాటలు పెట్టబడినని కూడా సభాముఖం తెలియపరుచుకున్నారు.
శరణమయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం స్వామి. ఈ రోజు మన మిర్యాలగూడ అశోక్ నగర్ శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప ఆలయంలో పదమూడవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది స్వామి.
ఆడికి.
ఈ కార్యక్రమం మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో గిరిపాటి నవీన్ స్వామి, అదేవిధంగా బండారు కృష్ణయ్య స్వామి, అదేవిధంగా మన సుబ్బారెడ్డి స్వామి ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ మార్కెట్ కూరగాయల స్వాములందరి సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది స్వామి. ఈ కార్యక్రమం ముందుకు రావడానికి మన స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారితో మన ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు వారితో మాట్లాడి వారిని ఒప్పించి, అదేవిధంగా వారు ఈ కార్యక్రమానికి పూనుకునేలా చేసినటువంటి మన ఆలయ కమిటీ చైర్మన్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతటి అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని అడగగానే కాదనకుండా దాతలను సమీ సమీకరించుకున్నటువంటి మన స్థానిక శాసనసభ్యులకు, మన బత్తుల లక్ష్మారెడ్డి గారికి మన అయ్యప్పలందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.